ప్రియమైన వాలంటీర్లకు సోదర సోదరులకు ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. చాలా సంతోషం ఈరోజు ఇక్కడ వాలంటీర్ల వందనం కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవటం, దానికి మీరందరూ కూడా రావటం నిజంగా చాలా సంతోషంగా ఉందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఇందాక ఎవరు మా మాట్లాడుతూ మేడం గారు మాట్లాడుతూ విలేజ్కి పోతే అక్కడ సర్పంచ్ల పేర్లు తెలియమంటున్నారు కానీ వాలంటీర్ పేరు తెలుసు అని చెప్తుంటే నిజంగా అది మీ యొక్క గర్వకారణం అని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అది వాస్తవం. నేను గడప గడప పోయినప్పుడు పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు ఉన్నప్పుడు అమ్మ మీ వాలంటీర్ ఎవరంటే టక్కని పేరు చెప్పేస్తున్నారు. వాళ్ళ పిల్లల పేర్లు కూడా తొందరగా చెప్పలేకపోతున్నారు. అంటే మీరు వాళ్ళలో పెద్దవాళ్ళలో మీరంత నాటుకుపోయారు. వాళ్ళు ఒకటో తేదీకే టయానికి ఫంక్షన్ ఇవ్వటం, వాళ్ళకి నాలుకలో మీ పేరే వస్తుంది తప్ప వేరే పేరే రావటం లే. అంటే మీరు చేసినటువంటి సేవ అలాంటిదని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. నిజంగా మీరు గవర్నమెంట్లో మరి జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ని పెట్టారు, మీకు సరైన అంటే ఎంప్లాయీస్ లాగా జీతం ఇవ్వట్లేదు, కానీ వాలంటీర్ అంటే సేవ. మీరు జీవితంలో ఒకటే చెప్తా ఉన్నా, ఈ వాలంటీర్ చేసిన వాళ్ళందరూ కూడా రేపు మీరు చనిపోయిన తర్వాత స్వర్గానికి పోతారు తప్ప వేరే పోవాలని తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకంటే పెద్దలు అంటారు, మాధవ సేవే మానవ సేవే మాధవ సేవ అని. అలాంటిది మీరు ఎంతోమందికి సేవ చేస్తున్న మీకు ఆ తప్పకుండా దేవుడు మిమ్మల్ని కాపాడతాడని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అన్ని రకాలుగా ఈరోజు ప్రభుత్వాన్ని ముందుకు తీసుకుపోతున్న వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థను కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థను కానీ సచివాలయ వ్యవస్థను కానీ ఏర్పాటు చేసి ప్రజలకి అందుబాటులోకి పరిపాలన ప్రజల ముందుకే తీసుకుపోయిన వ్యవస్థ చేపట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మనం అందరూ కూడా అప్రిషియేట్ చేయాలని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఈ భారతదేశంలో ఎక్కడ లేని విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి కార్యక్రమాలు పెట్టడం నిజంగా చాలా మరి మనందరూ కూడా సంతోషించాలని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ముఖ్యంగా వాలంటీర్లు మరి అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కార్యక్రమాలని ప్రజల ముందుకు తీసుకుపోయే కార్యక్రమం కూడా చేపట్టాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మరి మీకు సంబంధించినటువంటి మొన్న పథకాలు మీకు ఏదైతే వచ్చినాయో మరి ఇంకా అందరూ కూడా రావాలి, మీ సేవ అందరూ కూడా బాగా చేయాలి. ఇందాక నాలుగు పాయింట్లు చెప్పారు మేడం గారు. అలాంటి సేవ మీరందరూ కూడా అందరిలాగా అందరూ కూడా చేస్తే అందరు కూడా మీకు వజ్ర ఏనమ్మా అది సేవా కార్యక్రమం, సేవా పథకాలు అన్నీ కూడా సేవా పథకాలన్నీ కూడా వస్తాయి. అలాగే వాలంటీర్లకు సంబంధించి దాదాపు మన ఒంగోలు పట్టణంలోనే నియోజకవర్గం సంబంధించి దాదాపు పదిహేడు వందల మంది ఉన్నారు. ఎప్పుడు కూడా వాలంటీర్లకు సంబంధించి మీకు ఏ కష్టం వచ్చినా మీ వాసు ఉన్నాడని గుర్తుపెట్టుకోవడానికి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఎప్పుడు కూడా మీకు ఎప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా నేను చేయగలిగిన సాయం నేను తప్పకుండా చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మరి మీకు ఇందాక మా మేయర్ చెప్పారు గిఫ్ట్ ఇస్తారని, ఇక్కడ ఇస్తే ఈ మీడియా వాళ్ళందరూ ఏదో వస్తారు. ఆమె చెప్పిన దానికంటే వేరేది కూడా ఎక్స్ట్రా కూడా ఇస్తున్నాను. అది మీకు అందజేయటం మీ మండలాల్లో రేపు అంద అంద మీ దగ్గరికి అక్కడికి వచ్చి అందజేయటం జరుగుతుంది. అలాగే టౌన్లో రేపు మార్నింగు అందరికి కూడా మీకు అందజేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. రేపు మన ఇది స్మాల్ గిఫ్టే, రేపు మన ఎలక్షన్ అయిన తర్వాత మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు మీరు చేసే సేవకి ఏమిచ్చినా సరిపోదు. ఖచ్చితంగా మీరు ఈ మీరు చూస్తున్నారు ప్రతిపక్ష వాళ్ళు ఏ రకంగా విమర్శిస్తున్నారు, వాలంటీర్ వ్యవస్థ బాగాలేదంట. నిజంగా వాళ్ళు పాపం పెద్దవాళ్ళు, ముసలోళ్ళు ఎవరైనా వాళ్ళు చదువుకో చదవరు కాబట్టి పేపర్లు కానీ టీవీలు కానీ చూడరు కాబట్టి వాళ్ళు మెలకున్నారు, లేకపోతే రాళ్ళేస్తారు ఆ టీవీల మీద.